Hi అండి, welcome to Vijaya's Dasari. Red velvet cake అసలు చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఫాస్ట్గా అయిపోయి ఈ కేక్ని ఒకసారి అందరం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ కేక్ కంప్లీట్గా మా అబ్బాయి చేశాడండి, వాడి ఫేవరెట్ కేక్, అందుకే వాడే తయారు చేస్తా అన్నాడు. సో చూడండి ఒకసారి ఎలాగో. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లో ఒక హాఫ్ కప్ దాకా బటర్ తీసుకోవాలి. Cocoa powder, vanilla essence, food colour, ఒక cup icing sugar, butter milk, 2 eggs, 1 cup మైదా, కొంచెం ఒక 2 స్పూన్ల లెమన్ జ్యూస్, బేకింగ్ పౌడర్. ఇవన్నీ రెడీగా పెట్టుకొని ఈ బటర్నంతా కూడా బాగా మెల్ట్ చేసి ఒక క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫుల్ కప్పు ఐసింగ్ షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండు కూడా ఒక క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు 2 ఎగ్స్ బ్రేక్ చేసుకొని దీంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసి బీట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేదంటే ఎలక్ట్రిక్ బీటర్ ఉన్నా కూడా ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 2 స్పూన్ల వెనిలా ఎసెన్స్ కూడా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ 1 కప్పు బటర్ మిల్క్లో మీరు లెమన్ జ్యూస్ కానీ వెనిగర్ కానీ ఒక స్పూన్ దాకా వేసుకోవాలి.
చాలు, 2 స్పూన్లు నెయ్యి.
ఈ బటర్ మిల్క్లో హాఫ్ స్పూను రెడ్ కలర్ దాకా వేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇంకా
ఈ కేక్ బ్యాటర్లో ఒక స్పూను కోకో పౌడర్ దాకా కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
వాళ్ళకి ఆ పప్పు ఆన్ చేసావా? పూర్తిగా జల్లించుకున్న
మైదా కూడా 1 కప్పు దాకా తీసుకొని ఇదంతా కూడా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు బేకింగ్ పౌడరు చిన్న స్పూన్ అయితే ఒక స్పూన్ ఫుల్ వేసుకోవాలి, పెద్ద స్పూన్తో అయితే ఒక హాఫ్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ రెడ్ వెల్వెట్ కేక్ బయట బేకరీస్లో చాలా కాస్ట్ ఉంటాయి, మనం ఇలా ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పైగా హైజెనిక్ కూడా. ఇక్కడ సాల్ట్ కూడా ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది.
తినే.
ఒక హాఫ్ కప్ బటర్ మిల్క్లో ఫుడ్ కలరు, లెమన్ జ్యూస్ కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అది కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కేక్కి మనం ఓవెన్ కూడా అవసరం లేదండి. చక్కగా ఒక 2-3 ఐటమ్సే మనం బయట నుంచి తెప్పించుకున్నాం. బటర్ అను కోకో పౌడరు చిన్న చిన్నవి ఇట్లా తెప్పించుకున్నాము. చాలా సింపుల్గా చక్కగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు వెల్వెట్ కేక్. ఈ లేయర్ క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా చక్కగా పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక బౌల్లో బటర్ పేపర్ వేసుకొని దీంట్లో బటర్ అంతా రాసుకొని చక్కగా ఈ పిండిని మొత్తం కూడా దాంట్లో వేసుకోవాలి.
ఇంకా అన్నీ వేసినట్టేగా కనపడుతుంది.
ఈ పిండి వేసేటప్పుడు చూడండి, లేయర్స్ లేయర్స్గా అలా రిబ్బన్ లేయర్లా పడుతుంది కదా, అది పర్ఫెక్ట్గా వచ్చినట్టు అప్పుడు తెలిసిపోతుంది మనకి. ఇప్పుడు స్టవ్ పైన నేను ఆల్రెడీ ఒక 10 మినిట్స్ నుంచి సిమ్లో పెట్టుకొని అది హీట్ పెట్టుకున్నానండి. ఈ కుక్కర్లో వచ్చేసి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఉంటే స్టాండ్ లేదంటే చిన్న ప్లేట్ లాంటిది లోపల అరేంజ్ చేసుకొని మీరు కేక్ మౌల్డ్ అనేది దాంట్లో పెట్టేసుకోండి. ఈ కుక్కర్లో కేక్ మనకి బయటకు కనిపించడం కోసం మనం లిడ్ అనేది పెట్టుకున్నాము. ఈ కేక్ బేక్ అయ్యింది లేదు మనం ఒక చిన్న స్టిక్తో కానీ లేదంటే ఒక చాక్తో కానీ ఇట్లా మనం దాన్ని ప్రెస్ చేసుకుంటే పిండి అంటుకుంటూ ఉంటే కనుక మనకి కుక్ అయిపోయినట్టు తెలుస్తుంది. ఇది కంప్లీట్గా కుక్ అయిపోయిన తర్వాత చక్కగా స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని బయటే పెట్టేసుకోవాలి. గిన్నె కంప్లీట్గా కూల్ అయిన తర్వాత చక్కగా ఒక ప్లేట్ కింద బోర్లించుకొని ఈ కేక్ని మనం బయటికి తీసుకోవాలి. కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చక్కగా ప్లఫీ ప్లఫీగా పైకి చాలా బాగా పొంగింది. ఈ కేక్ని బయటికి తీసుకున్న తర్వాత దాంట్లో ఉన్న ఈ బటర్ పేపర్ మొత్తం చక్కగా తీసేసుకోవాలి. చూడటానికి చాలా కలర్ఫుల్గా చాలా అసలు ప్లఫీ ప్లఫీగా చాలా బాగుందండి, సాఫ్ట్గా. ఈ పొంగిన ఈ లేయర్ని మొత్తం మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. లాస్ట్లో చక్కగా మనం డెకరేషన్ కోసం యూస్ చేసుకోవచ్చు స్మాష్ చేసి. ఈ కేక్ని మనం రెండు రకాలుగా యూస్ చేసుకోవచ్చండి. విప్డ్ క్రీము, షుగర్ సిరప్ వేసి కూల్ కేక్ లాగా యూస్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టి. లేదంటే ఈ బటర్ క్రీమ్ యూస్ చేసుకొని బన్ కేక్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం బన్ కేక్ టైప్లో చేసుకుంటున్నాం. ఇక్కడ మనం 250 గ్రామ్స్ అమూల్ బటర్లో 1 cup icing sugar, 1 spoon vanilla essence వేసుకొని బాగా మిక్సీలో గ్రైండ్ చేసుకొని ఆ క్రీమ్ అనేది తయారు చేసుకున్నాం. ఈ తయారు చేసుకున్న కేక్ని 2-3 లేయర్స్గా చేసుకొని చక్కగా దాని మీద అంతా ఈ క్రీమ్ని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ క్రీమ్ని కేక్ మొత్తం కూడా మొత్తం స్ప్రెడ్ చేసుకొని మనం ఫస్ట్లో పైన లేయర్ని కట్ చేసుకున్నాం కదండి, ఆ దాన్ని స్మాష్ చేసుకొని మనం డెకరేషన్ కింద వాడుకోవచ్చు. మా అబ్బాయి ఇక్కడ కిసాన్ జామ్తో పైన హ్యాపీ న్యూ ఇయర్ అని రాశాడు. ఇంతేనండి, చాలా సింపుల్గా మనం ఇంట్లో ఉన్న వాటితో మన క్రియేటివిటీని బట్టి మనం తయారు చేసుకోవచ్చు. మీ అందరికీ కూడా మరొకసారి విష్ you happy new year అండి. ఈ కేక్ అసలు చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా అసలు టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మీరు అందరూ కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, Subscribe చేసుకోండి.
Velvet cake.
Thank you for watching.